Hello brothers, my dear tax payers. Tax payers బాగుంది కదా, తాగుబోతులు బాగాలేదు కదా. అయితే ఈరోజు మనం ప్రపంచంలోనే రెండవ అతిపెద్దగా సేల్ అవుతున్నటువంటి స్కాచ్ విస్కీ దాని గురించి మాట్లాడుకుందాం. బ్యాలంటైన్స్, ఈ పేరు మీరు అందరు వినే ఉంటారు. Ballantine's finest blended Scotch whisky. దీన్ని 90స్లో 18th century 19th century ఎర్లియర్లో Ballantine's ఆయన తయారు చేసిండంట. మనకి దీని టేస్ట్ కావాలి, దీన్ని ఎట్లుంటుంది అనేది కావాలి. ఎవరు తయారు చేస్తాం మనకెందుకు, కానీ తయారు చేసిన వాళ్ళ చరిత్ర తెలుసుకొని మనం ఏమైనా చేసేది ఉందా? ఓకేనా? బ్యాలంటైన్స్ ఈ పేరు మీరు అందరు వినే ఉంటారు. దీని ఎంఆర్పి వచ్చేసి 1340 రూపీస్, 1340 రూపాయలు ఆఫ్. ఒకవేళ ఫుల్ తీసుకుంటే 2680 రూపీస్ అవుతుంది, 2680 రూపాయలు అవుతుంది. అది మన తెలంగాణ రేటు, హైదరాబాద్లో లిక్కర్ మార్ట్లో రేటు. దీంట్లో ఆల్కహాల్ పర్సంటేజ్ వచ్చేసి 42.8% ఉంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాము. నేను హాఫ్ తీసుకొచ్చిన, హాఫ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి హైదరాబాద్లలో. ఇదివరకు ఫుల్ తప్ప హాఫ్లు అవైలబుల్ రాకపోతుండే. ప్యాకింగ్ అయితే మంచిగా ఉంది, స్క్వేర్ షేప్లా. స్మెల్ ఓక్ బ్యారెల్ స్మెల్ వస్తుంది, బ్యారెల్ స్మెల్, వుడెన్ ఫ్లేవర్ అని చెప్పిన అట్లాంటిది బ్యారెల్ స్మెల్ వస్తుంది. లైట్గా క్రీమీ క్రీమీ స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. ఇది బ్లెండెడ్ స్కాచ్ కాబట్టి రకరకాల ఫ్లేవర్స్ అన్ని బ్లెండ్ చేస్తారు. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి చెప్తా. విత్ ఐస్ ట్రై చేద్దాం. సాకా పెట్టినందుకు మనలో కోపాలు వస్తాయి మళ్ళీ. చేస్. ఆహా, చాలా బాగుంది. ఇది ఎప్పుడు తాగినా రిఫ్రెష్గా అనిపిస్తుంది, మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంది. దీని టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ వచ్చేసి అదే ఓక్ బ్యారల్ ఫ్లేవర్ అని చెప్పిన కదా, దాంతో క్రీమీ ఫ్లేవరు, కొంచెం స్మూత్నెస్ ఉంది. అంత హార్డ్ ఫ్లేవర్స్ లేవు, స్మూత్నెస్ ఉంది. బాగుంది. దీని different flavours, different blended mix అంతా మన తెలుస్తుంది, నోట్ల ఫ్లేవర్ తెలుస్తుంది. ఇంకా బయట ఏ స్టేట్ నుండి ఎవరన్నా తాగినట్టుంటే దీని రేట్ ఎంత అనేది కామెంట్స్లో పెట్టండి. ఎప్పుడైనా మీకు తాగుంటే ఇది ఎట్లా అనిపించింది, దీని టేస్ట్ నేను చెప్పినట్టుందా, ఇంకా మీకు ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా కూడా కామెంట్లలో పెట్టండి. ఓకేనా? Alcoholconsumption is injurious to health. ఎక్కువ తాగకండి, తక్కువ తాగండి, డ్రంక్ అండ్ డ్రైవ్ అసలు చేయకండి. నా లెక్క మంచిగా సెట్టింగ్ వేసుకొని, ఇగో నేను ఇంటి మీదనే చేయించుకున్న సెటప్ టోటల్ ఇట్లా వేయించుకున్నమాట. ఇట్లా వర్షాలు ఉన్నప్పుడు, కొద్ది వర్షం తగ్గిన తర్వాత ఎండాకాలం మళ్ళీ ఈవినింగ్ అట్లా ఇట్లా తాగితే మస్తు అనిపిస్తుంది. ఓకేనా? బాయ్ మళ్ళీ.